హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి క్లియరెన్స్ సేల్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెం కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత మంగళగిరి Bhargav pet నీల్భద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ వచ్చేసి మనకు June 30th వరకే ఉంటుందండి. తొందరగా మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే బుక్ చేసుకోండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, అందరికీ నమస్తే. మన షాప్ నేమ్ వచ్చేసి SKP handlooms అండి, మంగళగిరి నుంచి. ఈ వీడియోలో మీకు ఆఫర్లో ఉన్న శారీస్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ కాన్సెప్ట్లో మీకు ఆల్ ఓవర్ ప్రింటింగ్ వచ్చేస్తుంది. శారీ అంతా గ్రీన్ కలర్లో ప్రింటింగ్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ అంతా మీకు ప్రింటింగ్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ ఏంటంటే పోయినసారి కూడా మనం ఆఫర్లో పెట్టామండి, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందుకనే ఇంకో కొన్ని శారీస్ రెడీ చేయించాము. ఇది కూడా ఏంటంటే మీకు 1400 రూపీస్కి వస్తుందండి. 2200 వర్త్ శారీ ఇది. మీకు మళ్ళీ ఆఫర్లో 1400 రూపీస్కే పెట్టాము. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్. మీకు ఇందులో 2-3 టైప్స్ ఆఫ్ బార్డర్స్ ఉంటాయండి. ఈ బార్డర్ అయినా అదే రేటు, మీకు ఇది కొంచెం చిన్న బార్డర్ అదైనా మనకి సేమ్ కాస్ట్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి ఇంకొక రకము. ఇది వచ్చేసి వైట్లో డిఫరెంట్ బార్డర్ వస్తుంది మళ్ళీ. ఇది కూడా సేమ్ కాస్ట్ 1400 రూపీస్కే. సింగిల్ పీస్ అయినా ఇస్తామండి. ఈ మంత్ ఎండింగ్ వరకు ఆఫర్ అయితే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 1400లోనే మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. చూడండి, ఇవన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్స్ అండి, ఏమో ఓల్డ్ స్టాక్ కాదు. డిజైన్స్ కూడా మీకు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న డిజైన్సే ఇవి. కాకపోతే ఏంటంటే కొంచెం స్లైట్ చేంజెస్ వల్ల ఈ ఆఫర్లో పెట్టడం జరుగుతుంది. క్లియరెన్స్ సేల్లో 1400 రూపీస్కే 2200 వర్త్ రూపీస్ శారీ ఇస్తున్నాము. ఫ్రీ షిప్పింగ్లో మన దగ్గర రెడీగా ఉన్న స్టాక్ ఇది. రిటైల్గా కూడా విజిట్ చేయొచ్చండి మన షాపు SKP handlooms Mangalagiri నుంచి. చూడండి, ఇది వచ్చేసి లైట్ కలర్, ఇందులోనే సేమ్ ప్రింటింగ్ డిజైన్ వైట్లో వచ్చింది. ఇది బ్లాక్ కలర్. ఇట్లా మీకు కలర్ చార్ట్ కూడా చూస్తున్నట్టయితే అన్నీ ఉన్నాయి ఇందులో కలర్స్. మీకు మిగిలిపోయిన స్టాక్ కాదు ఇది. మీకు ఏంటంటే జస్ట్ చిన్న మేము చేంజ్ చేయడం వల్ల మగ్గాలు ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో పెట్టామండి. 1400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఈ శారీస్ అన్నీ కూడా. ఇందులోనే మనకి ఏంటంటే బిగ్ బార్డర్లోనండి ఇవి. ఇట్లా వస్తుంది బిగ్ బార్డరు.
శారీ అంతా మీకు ప్రింటింగ్ వచ్చేసి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు కంచి బార్డర్ స్టైల్లో వస్తుందండి. చూడండి, ఇట్లా బిగ్ బార్డర్ కంచి బార్డర్ వస్తుంది. ఇది కూడా ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయండి. మనకి ప్రీవియస్గా 2700 అమ్మిన శారీస్ ఇవి. ప్రజెంట్ ఏంటంటే ఆఫర్లో 1700 రూపీస్కే ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్తో వస్తాయి. చూడండి ఇట్లా వస్తాయి. ఇందులో మీకు రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఉన్నాయి, అలాగే కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇది వచ్చేసి గోల్డ్ సిల్వర్ జరీ కాంబినేషన్లో వచ్చింది. ప్రింటింగ్ కూడా సింపుల్గా ఉంటుంది. ఇది ఒక కంచి బార్డర్ అండి, డిఫరెంట్ బార్డర్. ఇది కంచి బార్డర్లోనే ప్రింట్ డిఫరెంట్, కలర్ డిఫరెంట్ వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయండి. ఈ మంత్ ఎండింగ్ వరకు ఆఫర్ ఉంటుంది. జూన్ 30 వరకు ఉంటుందండి ఆఫర్. మీరు ఈ ఆఫర్ని యూస్ చేసుకోండి. ప్రజెంట్ అయితే మీకు ఇవన్నీ కూడా రెడీ టు షిప్ అండి. సేమ్ డే డిస్పాచ్ అయిపోతే ఎటువంటి డిలే ఉండదు. 1700 rupees free shipping. చూడండి, ఇది వచ్చి సింపుల్ డిజైన్ వస్తుంది. బార్డర్స్ చూడండి మీరు, శారీకి డిఫరెంట్ బార్డర్ వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ బార్డర్ చూస్తున్నారు కదా, వేవ్స్ వస్తాయి. ప్రింటింగ్ కూడా చాలా బాగుంటుందండి. క్వాలిటీ ప్రింటింగే యూస్ చేసాము. మీకు ఏంటంటే బేస్ ప్రైస్కి సప్లై చేసేస్తున్నాం ఇది క్లియరెన్స్ సేల్లో. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ చూస్తున్నారు కదా. 2700 వర్త్ శారీస్ అండి ఇవి. ప్రజెంట్ ఆఫర్లో 1700కే ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇచ్చేస్తున్నాము. ఈ ఆఫర్ని అయితే యూస్ చేసుకోండి. వచ్చేదంతా కూడా మనకు సీజనే కాబట్టి మీకు అప్పుడు ఇవి శారీస్ మళ్ళీ ఆఫర్లో రావాలంటే దొరకవు. ప్రజెంట్ ఆఫర్ ఉన్నప్పుడు యూస్ చేసుకోండి. మీకు పెట్టుబడులకైనా చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇందులో నేను 2 మోడల్స్ చూపించానండి. ఒకటి వచ్చేసి 2200 వర్త్ రూపీస్ శారీ మీకు 1400కి వస్తుంది. ఇది వచ్చేసి మీకు big border sari 2700 rupees worth sari 1700గా వస్తుంది. రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లు ఉన్నాయి. మన shop name SKP handlooms. మనకి ఇన్స్టా ఉంది, డిస్క్రిప్షన్లో మన shop address ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి. Thank you.